BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల ఇరవైవ తేదీ గురువారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో మాఘమాసం కాలభైరవాష్టమి సందర్భంగా శివాలయంలో ఉన్న పురాతన కాలభైరవేశ్వరునికి సాయంత్రం ఐదు గంటలకు పంచామృతాభిషేకం, కాలభైరవ హోమం జరుగును. ఇరవై ఒకటో తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహమునకు పంచామృతాభిషేకం, అన్నపూర్ణ హోమం జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాద్వేషంతోషధీः మధుమత్తమతోషసి మధుమత్పార్థివగం రజః మధుజ్యోత్స్నతా మధుమాన్ధ వనస్పతిర్మధుమాగమస్తు సూర్య మాద్వీర్ధావో భవంతః మధునాస్తపయామి. యాయ జన్మనే స్వాదురింద్రాయ సహవేతనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాగమాదాభ్య శర్కరస్నానం సమర్పయామి. ఫలనేద్య ఫలా పుష్పాయశ్చ పుష్పణే బృహస్పతి ప్రతోస్థానా ముంచతగుంహాసః నారికేళ ఫలోస్నానం సమర్పయామి. ते मन्यो విదుర్వజ్రసాయకా సహ వోజః పుష్యతి విశ్వమానుషగో సాఖ్యా అమదా సమాద్యం త్వయా యుజ సంస్కృతేన సహసా సంస్కృత మన్యురింద్ర మన్యుదేవా సదేవో మన్యుర్హోత వర్ణో జాతవేద మన్యం విసయీలతే పారసీభ్యः పాహినో మన్యో తపసా సజోషా అభీహి మన్యో తవ సస్తవీయా తపసీం త్వా స్వాదో నాతీవ్రం తీవ్రేణ అమృతామమృతేన మధుమతిం మధుమతా. ఓం స్వాద్వీం త్వా స్వాధునా తీవ్రం తీవ్రేణ అమృతామమృతే. స్వామి దేవతాభ్యో నమః. ఇక్షురసస్నానం సమర్పయామి. ఏవం వేద శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. పుష్పోదక స్నానం సమర్పయామి. అథ నవరత్న సువర్ణోదక స్నానం. స హిరత్నానిదాసే సవితా సమాధిభగం తం భాగం చిత్రమేమహే. సువర్ణోదక స్నానం.
स हिरत्ना आनिदासे सुवाति सविता तं भागं चित्रमेमहे। सुवर्णोरकस्नानं समर्पयामि। सुवर्णोरकस्नानं समर्पयामि। गन्धद्वारां सुरादर्शां नित्यपुष्टाङ्किरेष्णीम् ईश्वर्यं सर्वभूतानां तामिहोपह्वयेशं दिव्यपरिमళగంధోరకస్నానం సమర్పయామి. అతిథేవ మనుష్య మనుష్యాః పితరో శేష సర్వభూతానాం మాతా మేదిని మహతామంతి సావిత్రి శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. హరిద్వారక స్నానం సమర్పయామి. భస్మోరకస్నానస్తోకేమాన ఆయుష్మానో గోషమానో అశ్వేశ్వరీదిశ శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. భస్మోదక స్నానం సమర్పయామి. ఓం పితరే సావిత్రి గాయత్రి దుర్గి ఓం శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. హరిద్వారక స్నానం సమర్పయామి. యామి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ కుంకుమోదక స్నానం సమర్పయామి. అకం మానవుక్షింతముత మానవుక్షితం మానోవధి పితరం మోద మాతరం ప్రియ మానస్తనువో రుద్రరీరిశః. శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. బిల్వోదక స్నానం సమర్పయామి. బిల్వోదక స్నానం సమర్పయామి. నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. పంచామృతస్నానానంతరం కర్పూరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం మధ్యే ఉత్తర నీరాజనం దర్శయామి. రక్షాంధాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిటిలిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురశోధనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం ధూపం సుసంయుక్తమనోహరం కపిలాధూపసంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. త్రైలోక్యం ప్రజాపతం కృత్వా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం బ్రహ్మాం సంవదర్యత తస్మై విశ్వమనో భూతః ప్రత్యశృణోత్ స పంచభూతో భవతు పంచభూతో హవైనామైషः తం వా ఏకకం పంచభూతకం సంతం పంచభూతేషः తం వా ఏకకం సప్తభూతకం సంతం సప్తభూతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయతి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యకోశాయాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ ఓం కాలభైరవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో జగద్గురునాయ నమో మానాధిష్ఠేతో దదాతి. ఓం ఆంధ్రార్థంతోస్మిన్ స్వరాస్మిన్ ఆరాధ్యాయ ఓం పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాపమాత్మయా దేవాశరణామి అన్యదా మహేశ్వర.
ఏమి సేయగలవారమెందుకు నౌదుమునేము, ఏమి సేయగలవారమెందుకు నౌదుమునేము. శ్రీ మాధవ నీవే దయ చిత్తగించు మమ్మును. ఏమి సేయగలవారమెందుకు నౌదుమునేము. శ్రీ మాధవ నీవే దయ చిత్తగించు మమ్మును. ఏమి సేయగలవారమెందుకు నౌదుమునేము. ఊ ఊ. వేసరక పుణ్యాలు గావించేదే అరుదుగాని, చేసేనంటే పాపములు చేతిలోనివే. వేసరక పుణ్యాలు గావించేదే అరుదుగాని, చేసేనంటే పాపములు చేతిలోనివే. గాసిలక చూచితే చీకటైనా వెలుగవుగాని, వీసమంత మరచిన వెలుగైన చీకటే. గాసిలక చూచితే చీకటైనా వెలుగవుగాని, వీసమంత మరచిన వెలుగైన చీకటే. ఏమి సేయ గలవారమెందుకు నౌదుమునేము. శ్రీ మాధవ నీవే దయ చిత్తగించు మమ్మును. తెలివితో మోక్షము సాధించేదే ఎక్కుడుగాని, అలయించే లోకములు ఎన్నైనా గలవు. తెలివితో మోక్షము సాధించేదే ఎక్కుడుగాని, అలయించే లోకములు ఎన్నైనా గలవు. తలచితే నీ రూపము తానే ఎదుట నుండు, పరాకై ఉండితే ఎచ్చోట చిక్కదు. తలచితే నీ రూపము తానే ఎదుట నుండు. ఇలా పరాకై ఉండితే ఎచ్చోట చిక్కదు. ఏమి చేయగలవారమెందుకు నౌదుమునేము శ్రీ మాధవ నీవే దయ చిత్తగించు మమ్మును. ఈవల నీ దాసుడయ్యేది.